అడ్డు అదుపులే ఆ ఆఫీసులో బ్రోకర్లదే రాజ్యం. దళారులు చెప్తేనే పని అయితది. పనికో రేటు, పైసలు ఇస్తే ఫైలు కదులు. బ్రోకర్లను కాదని వెళ్తున్నారా? మీ పని పైసలు ఇచ్చినా కాదు. ఎక్కువ పైసలిస్తే ఏ పనైనా చేసి పెడతారు. అంతే, ఆఫీసులో వాళ్లకు అంత విలువ. నిత్యం వేల రూపాయల అవినీతి, పదుల కొద్దీ ఫైళ్లు, నెలకు లక్షల్లో సంపాదన. ఎక్కడ ఆఫీస్? మరి ఆఫీసర్ ఏం చేస్తున్నారు? భీమదేవరపల్లి సబ్ రిజిస్టర్ ఆఫీస్లో బ్రోకర్ల దందాపై Swaraj News ఎక్స్క్లూజివ్ కథనాలు.